ఈరోజు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం. పదకొండు రోజులు తలస్నానం చెయ్యాలా? అఖండ దీపం తప్పక పెట్టాలా? భార్యాభర్తలు కలవచ్చా? పూజ ఏ సమయంలో చెయ్యాలి? పాటించాల్సిన నియమాలు ఏంటి? ఈ రోజు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం అయినాయి కదా. దేవీ నవరాత్రులు ఎలా చేసుకోవాలో ఒక video చెయ్యండి గురువుగారు అని మన ప్రేక్షకులు అడుగుతున్నారు. కాబట్టి దేవీ నవరాత్రులు ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరెవరు చేసుకోవచ్చు, ఎవరెవరు చెయ్యకూడదు? దేవీ నవరాత్రుల పూజ స్త్రీలు చేస్తున్నట్లయితే పదకొండు రోజులు తలస్నానం చెయ్యాలా? పదకొండు రోజులు బ్రహ్మచర్య దీక్షను తప్పకుండా పాటించాలా? దేవీ నవరాత్రుల పూజ చేసేటటువంటి వాళ్ళు అఖండ దీపం ఎలా వెలిగించాలి? అలాగే ఈ video చూసే ముందు ఓం దం దుర్గాయై నమః అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అఖండ దీపం తప్పకుండా వెలిగించాలా? అఖండ దీపం లేకుండా అయినా దేవీ నవరాత్రుల పూజ చేసుకోవచ్చా? ఇలా ఎన్నో ప్రశ్నలకు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. కాబట్టి ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు దొరుకుతాయి. ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరెవరు చెయ్యవచ్చు, ఎవరెవరు చెయ్యకూడదు అంటే చాతుర్వర్ణముల వారు ఈ దేవీ నవరాత్రుల పూజను చెయ్యవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడే చాతుర్వర్ణముల వారు దేవీ నవరాత్రులలో అమ్మవారిని చక్కగా పూజించవచ్చు. ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఎవరైనా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎందుకంటే మనమందరము కూడా అమ్మవారి పిల్లలమే కదా. భక్తిగా అమ్మవారిని పూజించి అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చు. అలాగే కొంతమంది అడుగుతున్నారు, గురువుగారు మాకు ఈ దేవీ నవరాత్రుల పూజ ఆనవాయితీ లేదు, అంటే మా అమ్మమ్మ కానీ మా నాన్నమ్మ కానీ ఈ దేవీ నవరాత్రుల పూజ చెయ్యలేదు, మాకేమో అమ్మవారిని పూజించాలని ఉంది, మేము చేసుకోవచ్చా అంటే హాయిగా చేసుకోవచ్చండి. ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని చక్కగా పూజించవచ్చు. మనము ఏమీ తప్పు పని చేయడం లేదు కదా. ఒక దొంగతనం చేయడం లేదు, ఒకరికి అన్యాయం చేయడం లేదు, ఒక అబద్ధం చెప్పడం లేదు, మనమేం చేతబడి లాంటివి చేయడం లేదు. భక్తిగా ఈ పదకొండు రోజులు అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం. అమ్మవారి యొక్క అనుగ్రహం కోరుకుంటూ ఉన్నాం. అమ్మ కృపకు పాత్రులు కావాలనుకుంటున్నాం.
కాబట్టి నిస్సంకోచంగా ఎవరైనా అమ్మవారిని పూజించవచ్చు. మనమందరము అమ్మవారి బిడ్డలమే కదా. కాబట్టి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ దేవి నవరాత్రుల పూజ ఎవరెవరు చెయ్యకూడదు అంటే, జన్మ శౌచం ఉన్నవాళ్ళు, మృతాశౌచం ఉన్నటువంటి వాళ్ళు, ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు, రజస్వలా దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ దేవి నవరాత్రుల పూజను చెయ్యకూడదు. మృతాశౌచం అంటే మన కుటుంబంలో ఎవరైనా మరణించినా, మన దాయాదుల్లో ఎవరైనా మరణించినా పెద్ద కర్మ అయ్యే వరకు అంటే పుణ్యహావాచనం అయ్యే వరకు మనము ఏ పూజలు వ్రతాలని చెయ్యకూడదు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన దాయాదులు కావచ్చు, ఎవరైనా మరణించి ఉంటే మృతాశౌచం ఉంటే వాళ్ళు ఈ దేవి నవరాత్రుల పూజ చెయ్యకూడదు. జన్మ శౌచం అంటే మన ఇంట్లో కావచ్చు, మన దాయాదుల్లో కావచ్చు, ఎవరికైనా బిడ్డ పుట్టి ఉంటే పురిటి స్నానం చేయించే వరకు మన ఇంట్లో పూజలు చెయ్యం కదా, అటువంటి వాళ్ళు కూడా ఈ దేవి నవరాత్రుల పూజను చేసుకోకూడదు. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు వ్రతంలా కాకుండా అంటే కలసము ఇవేవి లేకుండా మామూలుగా అమ్మవారిని పూజించి అమ్మవారి స్తోత్రాలని చదువుకోవచ్చు. ఇక స్త్రీలకు ఋతుదోషం వచ్చినట్లయితే దేవి నవరాత్రుల పూజ చెయ్యకూడదు. ఇక్కడ కొంతమంది స్త్రీలు, గురువుగారు మాకు అమ్మవారు అంటే ఎనలేని ప్రీతి, అమ్మవారు అంటే మాకు విపరీతమైన భక్తి ఉంది, కానీ మాకు నెలసరి సమస్య వచ్చింది, మేము దేవి నవరాత్రుల పూజ చెయ్యకూడదా అంటే అస్సలు చెయ్యకూడదు. చివరి మూడు రోజులు మీరు కావాలంటే అమ్మవారిని పూజించుకోవచ్చు. దుర్గాష్టమి, నవమి, విజయదశమి రోజు అమ్మవారిని పూజించుకోవచ్చు. నెలసరి సమస్య లేనటువంటి వాళ్ళు పదకొండు రోజులు కూడా దేవీ నవరాత్రుల పూజను హాయిగా చేసుకోవచ్చు. ఇక రెండవ విషయం, ఈ దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది అలంకారాలు చేసి పూజించాలా అంటే అవసరం లేదండి. ఇప్పుడు శ్రీశైలంలో, విజయవాడలో అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేసి అర్చక స్వాములు పూజ చేస్తారు. అలాగే మనకి ఇంట్లో శక్తి ఉంటే మనం కూడా తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది అలంకారాలు చేసి పూజ చేసుకోవచ్చు. అలా కుదరనటువంటి వాళ్ళు లలితాదేవి ఫోటో పెట్టుకొని పదకొండు రోజులు ఆ ఫోటోకు పూజ చేసుకోండి. లేదా దుర్గాదేవి ఫోటో పెట్టుకొని పదకొండు రోజులు ఆ ఫోటోకు పూజ చేసుకోండి. అమ్మవారి ఫోటో లేదు, మేము ఏం చెయ్యాలి అంటే అమ్మవారి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికే పదకొండు రోజులు పూజ చేసుకోండి, సరిపోతుంది.
అలాగే మా దగ్గర అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు అంటే కలసం పెట్టుకోండి. ఆ కలసంలోకి అమ్మవారిని ఆవాహనం చేసి చక్కగా పదకొండు రోజులు ఆ కలశాన్ని పూజించండి. ఇక ఆ తర్వాత ప్రశ్న, ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని ఎన్నిసార్లు పూజించాలి? దీనికి సమాధానం మార్కండేయ పురాణంలో ఉంది. బ్రహ్మదేవుడు మార్కండేయ మహర్షికి ఇలా చెబుతాడు, శరన్నవరాత్రులలో అమ్మవారికి త్రికాల పూజ చెయ్యాలి అని బ్రహ్మదేవుడే మార్కండేయ పురాణంలో చెప్పి ఉన్నాడు. అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఇలా మూడుసార్లు అమ్మవారిని పూజించాలి. కుదరనటువంటి వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఆధునిక కాలంలో ఆఫీసులకు వెళ్ళేటటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. ఉదయం సాయంత్రం అమ్మవారిని పూజించుకోవచ్చు. ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల అమ్మవారి పూజ చేస్తే సాయంత్రం కూడా ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు అమ్మవారిని పూజించండి. ఒక నియమం ప్రకారం ఒకే సమయంలో అమ్మవారిని పూజించినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. దేవీ నవరాత్రులలో అమ్మవారిని పూజించేటటువంటి వాళ్ళు పదకొండు రోజులు ఉపవాసం చెయ్యాలా అంటే మీకు శక్తి ఉంటే, బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలు లేకపోతే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారిని పూజించిన తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు ఉదయం అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత చక్కగా ఆహారం భుజించి మళ్ళా సాయంత్రం స్నానం చేసి అమ్మవారి పూజ అయిన తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ప్రశ్న, దేవీ నవరాత్రుల పూజ చేసేటటువంటి వాళ్ళు అఖండ దీపం ఎలా వెలిగించాలి? మొదటి రోజు అమ్మవారిని మనం పూజ చేసేటప్పుడు ఒక విస్తరాకు మీద వడ్లు కానీ లేదా ధాన్యం కానీ పోసి దాని మీద చక్కగా కామాక్షి దీపాన్ని పెట్టుకోవాలి. లేదా పెద్దది మట్టి ప్రమిద లాంటిది తీసుకొని చక్కగా అందులో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసుకొని చక్కగా మూడు ఒత్తులు వేసి అఖండ దీపం వెలిగించి దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఎర్రని పూలను సమర్పించి అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఈ అఖండ దీపము పదకొండు రోజులు మన ఇంట్లో వెలిగితే చాలా మంచిది. అంటే విజయదశమి వరకు అఖండ దీపం వెలిగిస్తారు. అఖండ దీపం వెలిగించకుండా అయినా అమ్మవారిని పూజించవచ్చా అంటే పూజించుకోవచ్చండి. అసలు అఖండ దీపం ఎందుకు వెలిగిస్తారో దానికి పరమార్థం తెలుసుకోండి. అఖండ దీపం మన అమ్మవారి ముందర వెలిగించాం అనుకోండి, మధ్యాహ్నం కాగానే అఖండ దీపంలో నూనె అయిపోయిందేమో, దీపం కొండెక్కిందేమో అని వచ్చి చూస్తాము. అప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకుంటాము. మళ్ళీ సాయంత్రం కాగానే అఖండ దీపంలో నూనె అయిపోయిందేమో అని వచ్చి చక్కగా అమ్మవారిని పూజించేటప్పుడు నూనె వేస్తాము.
మనము ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్ళము, బయటికి వెళ్ళము. ఇంట్లో అఖండ దీపం ఉంది, మేము ఎక్కడికి రాలేము అని ఇక్కడే ఉంటాము. అమ్మవారిని సర్వకాల ఎల్లవేళలా తలుచుకుంటూ ఉంటాము. మన పూజను మనకు గుర్తు చేయడానికి ఈ అఖండ దీపం అన్నమాట. అఖండ దీపం లేకపోయినా కూడా దేవీ నవరాత్రుల పూజను చేసుకోవచ్చు. అదేవిధంగా నవరాత్రి పూజ చేసేటటువంటి వాళ్ళు మొదటి రోజు నూలు దారాన్ని తొమ్మిది పోగులుగా తీసుకొని తొమ్మిది ముళ్ళు వేసి ఆ తోరానికి పసుపు రాసి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక పువ్వును కూడా ముడివేసి కుడి చేతికి కట్టుకోండి. ఆ తోరం చేతిలో ఉంటే మనము తినరాని వస్తువులను తినము. అదేవిధంగా ఆ తోరాన్ని చూసినప్పుడంతా కూడా అమ్మవారు మనకు గుర్తుకు వస్తూ ఉంటారు. చెయ్యరాని పనులను చెయ్యము. మన దీక్షను గుర్తు చేయడానికే ఈ తోరం అన్నమాట. ఇక ఆ తర్వాత ప్రశ్న, తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి పెట్టాలా అంటే మీకు శక్తి ఉంటే తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పించండి. ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పులిహోర, ఒకరోజు దధ్యోజనం, ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు రెండు అరటి పండ్లను సమర్పించండి, లేదా రెండు ఖర్జూర పళ్ళు సమర్పించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారి ముందర పెట్టి, అమ్మ నాకు ఇంతే శక్తి ఉంది, నన్ను అనుగ్రహించు తల్లి అని నమస్కారం చేసుకుంటే తప్పకుండా అమ్మవారు ప్రీతి పొంది ఆశీర్వదిస్తుంది. ఉదాహరణకు ఒక తల్లికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు అమ్మ పుట్టినరోజు నాడు పట్టుచీర తెచ్చి ఇచ్చాడు. అమ్మ సంతోషిస్తుంది. రెండో కొడుకు దగ్గర అంతగా డబ్బులు లేవు. వాడు ఏవో కొన్ని ఫ్రూట్స్ తెచ్చి ఇచ్చాడు. అమ్మ సంతోషిస్తుంది. మూడోవాడు కటిక దరిద్రుడు, వాడి దగ్గర ఏమీ లేదు. వచ్చి అమ్మ పాదాలకు నమస్కారం చేసుకున్నాడు. అప్పుడు అమ్మ సంతోషిస్తుంది. పట్టుచీర తెచ్చి ఇచ్చాడని పెద్ద కొడుకు మీద ఎక్కువ ప్రేమ ఉండదు. వీడు ఏమి తెచ్చి ఇవ్వలేదు, ఊరికే దండం పెట్టుకున్నాడని వాడి మీద ప్రేమ తగ్గిపోదు. ముగ్గురు బిడ్డలు అమ్మకు సమానమే. ఎవరెవరు పరిస్థితి ఏమిటో అమ్మకు తెలుస్తుంది కదా. అదేవిధంగా అమ్మల గన్న అమ్మ జగన్మాతకు కూడా అందరి పరిస్థితి తెలుసు. మీకు శక్తి ఉన్నంతలో అమ్మవారిని పూజించుకోండి. దేవీ నవరాత్రులు గొప్పగా చెయ్యాలని అప్పులు చేసి ఇబ్బందులు పడి అమ్మవారిని పూజించకండి. మీకు ఉన్నంతలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇక్కడ ముఖ్యంగా మనకు ప్రధానమైనది అమ్మవారి మీద మనసు లగ్నం చెయ్యడం.
ఈ దేవీ నవరాత్రుల పూజ చేయడానికి అస్సలు డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరమే లేదు. అమ్మవారి ఫోటో ఉంటే సరిపోతుంది. పూజా సామాగ్రి ఇంట్లోనే ఉంటుంది కదా. పసుపు, కుంకుమ, అదేవిధంగా నూనె, ఒత్తులు, అగరబత్తీలు, కర్పూరము ఉంటాయి కదా. ప్రతి నిత్యము ఆ పూజా ద్రవ్యాలతోనే అమ్మవారిని పూజించి మన ఇంటి దగ్గర ఉన్నటువంటి కొన్ని పూలు తెచ్చి అమ్మవారికి సమర్పించి రెండు అరటి పండ్లు లేదా రెండు ఖర్జూర పళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ప్రతి నిత్యము నేను చెప్పేటటువంటి స్తోత్రాన్ని చదువుకొని అమ్మవారిని పూజించండి. విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. ఇక్కడ భక్తి ప్రధానం. ఇక ఈ దేవీ నవరాత్రుల పూజ చేసేవాళ్ళు పదకొండు రోజులు బ్రహ్మచర్యం పాటించాలా అంటే పాటించాలని పురాణంలో చెప్పి ఉన్నారు. నేల మీద పడుకోవాలి. నేల మీద పడుకోవడం కుదరదు అన్నటువంటి వాళ్ళు చాప దిండు వేసుకుని హాయిగా పండుకోవచ్చు. ఇక్కడ కొంతమంది స్త్రీలు పదకొండు రోజులు బ్రహ్మచర్య దీక్షను చేయడానికి మా ఇంట్లో మా ఆయన ఒప్పుకోడు, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి అన్నటువంటి వాళ్ళు ఈ దేవీ నవరాత్రులలో దీక్షలా కాకుండా మామూలుగా అమ్మవారిని పూజ చేసుకోండి, సరిపోతుంది. చక్కగా అమ్మవారి స్తోత్రం చదువుకొని కుంకుమార్చన చేసుకొని అమ్మవారి పూజ చేసుకోండి. అలాగే మాంసాహారం ఇంట్లో వండవచ్చా తినవచ్చా అంటే ఈ దేవీ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఇంట్లో మాంసాహారం వండకూడదు, మాంసాహారం భుజించకూడదు. మా భర్త బయట మాంసాహారం తినేసి వస్తాడు గురువుగారు, అప్పుడు ఆయన గురించి మీరు పట్టించుకోవద్దు. మీరు మాంసాహారం తినకుండా హాయిగా పూజ చేసుకోండి. ఆ తరువాత ప్రశ్న, దేవీ నవరాత్రులలో పదకొండు రోజులు తలస్నానం చెయ్యాలా? పురుషులు దేవీ నవరాత్రులు పూజ చేస్తున్నట్లయితే తప్పకుండా పదకొండు రోజులు తలస్నానం చేసి తీరాలి. స్త్రీలకైతే అవసరం లేదండి. మొదటి రోజు తలస్నానం చేసి చక్కగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. ఇక ఆ తరువాత దుర్గాష్టమి రోజు, చివరి రోజు విజయదశమి రోజు తలస్నానం చేస్తే సరిపోతుంది. స్త్రీలు తొమ్మిది రోజులు తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. మామూలుగా స్నానం చేస్తే చాలు. పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అని మూడుసార్లు తల మీద నీళ్లు ప్రోక్షణ చేసుకుంటే తలస్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఇక ఈ పదకొండు రోజులు కూడా టీవీలో పనికిరాని సీరియల్స్ అంతా చూస్తూ కాలం వృధా చేసుకోకుండా అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుంటూ దేవీ భాగవతాన్ని చదువుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మనసులో జపం చేసుకుంటూ ఉన్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. మీకున్న అన్ని డౌట్స్కి ఈ వీడియోలో సమాధానం దొరికిందని భావిస్తూ ఉన్నాను. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.